మహారాజు వారిని లేపండి అంత చక్కగా నిద్రపోతున్న వారిని లేపి ఆ పాపాన్ని నేను మూటగొట్టుకోలేను ఆ మీరే చేయండి మంత్రివర్య గురువర్య మీరు పెద్దవారు కదా మీరే లేపండి మహామంత్రి గారు ఏంటి పెద్ద చిన్న లేదు లేదు నేను కాదు మీరే లేపండి కొత్తవాళ్ళు గారు కొత్తవాళ్ళు గారు మీరు లేపండి కొత్తవాళ్ళు నువ్వెళ్ళు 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 లేపు నేను ఎందుకు లేపాలి వెళ్ళు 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 మొత్తం అది మేము గొప్ప ఆలోచనలో ఉన్నాం ఆ పిల్లల దొంగ గురించి సమయానికి ముందే ఉదయాన్నే మేము ఇక్కడికి వచ్చేసాము అందుకనే ఇలా మాకు నిద్ర వచ్చేసింది నేను అర్థం చేసుకోగలను మహారాజా ఒకవేళ భాస్కర్ ఏడవడం వల్ల మీకు నిద్రాభంగం కలగలేదు కదా అవును మహారాజా నాకు అలాగే అనిపిస్తోంది భాస్కర్ కారణంగానే మీకు నిద్ర సరిపోవడం లేదు అని మీరు ఏం మాట్లాడుతున్నారు భాస్కర్ అయితే ఎంతో ప్రియమైన ముద్దుగా ఉండే బాలకుడు తను మమ్మల్ని నిద్రపోకుండా ఎలా ఆపగలడు అవునవును మేము రాజ్యాన్ని చూసుకుంటున్నాము ఒక మహారాజుని చిన్న బాలకుడు ఏమాత్రం ఇబ్బంది పెట్టలేడు మమ్మల్ని అదంతా వదిలేయండి మీరు పండిత రామకృష్ణ మీరు ఇది చెప్పండి మీకు ఆ పిల్లల దొంగ విషయంలో ఏమైనా సూచన వచ్చిందా చాలా తెలివైన దొంగ మహారాజా నేను మీకు ఏమని చెప్పాలి చాలా తెలివైన దొంగ ఎటువంటి సాక్ష్యాన్ని విడిచిపెట్టలేదు రాత్రి మొత్తం నేను వెతుకుతూనే ఉన్నాను మహారాజా ఒక్క క్షణం కూడా నేను నిద్రపోలేదు అయినా గురువార్య మీరు చాలా చురుగ్గా కనిపిస్తున్నారు ముని చురుగ్గా కనిపిస్తారు మరి ఎందుకంటే ఆయన అబద్ధం చెప్తున్నారు కదా రాత్రి మొత్తం భజనే దేవి పేరుని చెప్పి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు మంత్రి గారు ఏమి లేదు గురువర్యా అది మిమ్మల్ని పొగుడుతున్నాము అంతే చూశారుగా మీరు పడుకోకపోయినా ఎంత చురుగ్గా కనిపిస్తున్నారో కానీ పండిత రామకృష్ణం చూడండి ఇంత నిద్ర చేసిన తర్వాత కూడా ఆయన నీరసంగా ఉన్నారు చూడండి అవును మంత్రి గారు ఎందుకంటే నేను రాత్రంతా కూడా నల్లని నీడ ఆ ఆడదొంగ గురించి ఆలోచిస్తున్నాను మీకెలా తెలుసు ఆ పిల్లల దొంగ మగవాడా లేక ఆడమని ఇలా ఇది మీకు ఎక్కడ దొరికింది పండిత రామకృష్ణ మా ఇంట్లో మహారాజా ఆమె భాస్కర్ ని ఎత్తుకెళ్లాలనే ఉద్దేశంతో మా ఇంటికి వచ్చినప్పుడు ఏంటి రామకృష్ణ ఈ పట్టిని నాకు ఇవ్వండి మ్మ్ అసలైదే మీరు దీనిని నా వద్దనే ఉంటాను పట్టీ దీని గురించి నేను వివరాలు తెలుసుకుంటాను అవసరం ఏమీ లేదు గురుదేవా మహారాజా నా ఉద్దేశం ప్రకారం ఆ దొంగ భజనీ దేవి ఏంటి భజనీ దేవి భజనీ దేవి ఆ ఆ నల్లని నీడ నా కళ్ళ ముందే ఉంది మహారాజా లేదు మహారాజా ఆమె నా కళ్ళ ముందే ఉంది ఎప్పుడైతే పిల్లలందరూ దొంగిలించబడ్డారో అప్పుడు భజనీ దేవి భజన చేస్తూ ఉంది కానీ గురువర్య అక్కడికైతే కేవలం స్త్రీలను మాత్రమే కదా ఆహ్వానించారు చూసేవామణి ప్రపంచం అందరి కాళ్ళు కట్టుపడేస్తే మన గురువుగారు స్వయంగా వారి కాళ్ళే కట్టేసుకుంటారు నా బ్రహ్మ దృష్టితో చూశాను మహారాజా నా బ్రహ్మ దృష్టితో నేను మొత్తం చూసేశాను మహారాజా ఇక నేను పూర్తి నమ్మకంతో చెప్పగలను మహారాజా అంత సాత్వికంగా ఉండే ఒక స్త్రీ అటువంటి విపత్కరమైన పనిని ఎప్పటికీ చేయలేదు అవును గురుదేవా మెరిసే ప్రతి వస్తువు బంగారం కాదు కానీ ఇది మాత్రం స్వర్ణమే అవును మహారాజా ఇన్ని భజనలు కీర్తనలు చేసేటటువంటి ఒక వ్యక్తి మనసు స్వర్ణంలాగా పవిత్రమైనది అవుతుంది మీరే చూడండి రాత్రి పగలు భజనలు చేసే ఒక స్త్రీ విషయంలో మీరు ఇలా ఎలా మాట్లాడగలరు చెప్పండి రామకృష్ణ గురువుగారు గారు గుర్తుంచుకోండి మహారాజా ఏ రోజైతే భజనీదేవి వచ్చారో అదే రోజు ఆ దొంగ కూడా వచ్చింది ఈవిడా మహిళే ఆవిడా మహిళే ఈ ఎటువంటి ధ్వని చేస్తున్నాయో ఈ ధ్వనినే నేను ఆమె పట్టీల దగ్గర నుంచి కూడా విన్నాను అలాంటప్పుడు ఆవిడనే పూర్తిగా అనుమానించాల్సి వస్తుందిగా కేవలం ఒక చిన్న అనుమానంతో మీరు ఒకరి మీద ఆక్షేపణ వెయ్యలేరు కదా రామా కృష్ణ చెప్పింది నిజమే పండిత రామకృష్ణ మనం ఊరికే ఎవరి మీద ఆక్షేపణ వెయ్యలేము ఒకవేళ మీరు ఆక్షేపణ వేస్తున్నారు అంటే అప్పుడు మాకు దానికి సాక్ష్యం కావాలి గుర్తుంచుకోండి అనుమానం కాదు ఆధారం కావాలి పండిత రామకృష్ణ అలాగే మహారాజా నేను ఇది నిరూపించగలను ఎలా మా ఇంటికి భాస్కర్ని ఎత్తుకెళ్లాలనే ఉద్దేశంతో వచ్చిన దొంగ చేతికి గాయమైంది నేను చాలా స్పష్టంగా చూశాను నాకు పూర్తిగా నమ్మకం ఉంది ఆ గాయం దేవి చేతి కూడా ఉంటుంది చూడు రామకృష్ణ ఒకవేళ ఆమె దొంగ కాదు అని తేలితే అప్పుడు గురువర్య పండిత రామకృష్ణ ఈ విషయం ఈ విధంగా పరిష్కారం కాదు దీనికోసం పరిశీలన చాలా అవసరం మహామంత్రి గారు మహారాజా మీరు వెంటనే పండిత రామకృష్ణ అలాగే గురువర్యులతో కలిసి వెళ్ళి పరిశీలించండి పండిత రామకృష్ణ గారి సందేహం సందేహమా లేక సత్యమా అని తేల్చండి గురుదేవా ఏమైనా విశేషమా దేవి కోసం అంటే నేను అన్నదానికి అర్థం ఆమె కోసం నేను ఏ బహుమానం తీసుకురాలేదు ఒట్టి చేతులతో వచ్చా కొత్తవాళ్ళు గారు తెస్తున్నారుగా సంకెళ్ళు అయ్యో ముందు మీ అనుమానం నిజం కావాలి కదా రామకృష్ణ పండితుడా ఆ తర్వాత వేసుకోవచ్చు బేడీలు అవుతుంది తప్పకుండా నిజం అవుతుంది మణి సకెల్లా సకెత్తన తర్వాత మన గురుగారు మరమ్మాలమేయాలనే ఆలోచనలో ఉన్నారు కదా సరిగ్గా చెప్పాము నా అదృష్టం పండింది అందుకే మీరు నన్ను దర్శించుకోవాలనే ప్రార్థనను స్వీకరించారు గురుగారు మీరు ఆవిడ గురించి అంటున్నారు కదా ఏ అదే అదే నా ఉద్దేశం ఏమిటంటే మీరు మిమ్మల్ని దర్శించుకోవాలి అనే మా ప్రార్థనను స్వీకరించారు అని చూసారా కావాలనే దాసేస్తున్నారు ఇప్పుడు ఏం చేద్దాం పండిత రామకృష్ణ దేవి మీరు మీ దర్శన భాగ్యం కల్పించారు ఇక మీరు మీ చేతులతోనే మాకు మా కృష్ణయ్య దర్శనం కూడా కల్పిస్తే బాగుంటుంది అలాగే తప్పకుండా ఈ ఉపాయం అస్సలు పని చేయలేదు పండిత రామకృష్ణ ప్రభువు ప్రియ భక్తురాలి మీద నిందలు వేయాలని వేసే ఏ ఉపాయము అంత సులభంగా పనిచేయదని తెలుసుకో రామకృష్ణ లోపలికి పదండి దర్శనం చేసుకోండి మీరందరూ దర్శించుకోవటం అయిపోతే ఇక నేను వెళ్ళనా అది నాకు ధ్యానం చేసుకునే సమయం అయింది పండిత రామకృష్ణ ఏదో ఒకటి అవకాశం రామకృష్ణం ఒక నిమిషం దేవి అందరి నోటా విన్నాను మీరు అత్యంత చమత్కారి అని నేను కలిసిన వాళ్ళందరూ నాకు ఈ మాటే చెప్పారు కానీ నాకు నమ్మకం కలగడం లేదు రామకృష్ణేమిటి ఉన్నట్టుండి ఇలా మాట్లాడుతున్నాడు ఇవాళ మీ ముఖంలో మంచి తేజస్సు కనిపిస్తుంది నాకు పూర్తి నమ్మకం కలిగింది నిజంగానే మీరే చమత్కారి అని ఇప్పుడు మీకు సద్బుద్ధి వచ్చిందా రామకృష్ణ మీరు శరణన్న వారందరి కోరికల్ని నెరవేరుస్తారు నా కోరిక కూడా నెరవేర్చండి మీ ఈ పవిత్ర హస్తాలతో ప్రభువు ప్రసాదం ఈ పండితునికి ప్రసాదించండి శ్రీకృష్ణుల వారి ప్రసాదం మీకు తప్పక లభించాలి ధన్యవాదాలు